నెల్ల జిల్లా కలెక్టరేట్ జిల్లా ఎస్పీ ఆదేశాల ప్రజలకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా వినాయక చవితి దేవుని సామగ్రి గాంధీ చౌక్ ఏర్పాటు చేసేవారు అయితే ప్రజలు ట్రాఫిక్ తో నాన ఉద్దేశంతో అధికారుల ఆదేశాల మేరకు నాందేర మార్కెట్ యార్డు వినాయక చవితి పండుగ సందర్భంగా దేవుని సామాగ్రి వస్తువులు మట్టి వినాయక విగ్రహాలు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని ప్రజలు ఒకసారి పడకుండా ఒకే అన్ని వస్తువులు దొరికే విధంగా ఏర్పాటు పరచడం జరిగిందని ట్రాఫిక్ కూడా అంతరాయం లేకుండా వాహనాలకు పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని మల్లికార్జున మార్కెట్ గుప్తాను పరిశీలించారు సుర్భంగా వారు మాట్లాడారు కాదు చోట్లో గత కొన్ని సంవత్సరాల నుండి అక్కడ వ్యాపారాలు చేసేవారని కానీ అక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉండడంతో ప్రజలు కూడా నాలుగు అవస్థలు పడుతున్నారని ఈసారి ట్రాఫిక్ పోతరానికి లేకుండా మార్కెట్ అంటూ ఏర్పాటు చేయడం జరిగిందని ప్రజలందరూ కూడా స్థాపించాలని కోరారు ఏమంటా నంద్యాల పట్టణ ప్రజలకి పోలీస్ వారి తరఫు నుంచి మన నంద్యాల ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మరియు మన డీఎస్పి నంద్యాల గారి ఉత్తర్వుల మేరకు రాబోయే వినాయక చవితి పండగ సందర్భంగా ఈ పండగకు సంబంధించిన సరంజామ అంత విగ్రహాలు దానికి సంబంధించిన పత్రి తర్వాత చెరుకు గడలు ఇతర వస్తువులు కూడా ఇంతకుముందు నంద్యాల టౌన్లో వినాయక అదే గాంధీ చౌక్ దగ్గర కానీ నూనెపల్లి బ్రిడ్జి దగ్గర కానీ మర మరియు ఇతర ప్రాంతాలలో పెట్టి మీరు మీరు వ్యాపారం చేస్తూ పట్టణ ప్రజలకు మీరు ట్రాఫిక్ అంతరాయం ఉన్నందున ఈసారి పై అధికారుల ఉత్తర్వుల మేరకు ఈసారి వినాయక చవితి సందర్భంగా అమ్మకాలు వినాయక విగ్రహాలు ప్లస్ దానికి సంబంధించిన టెక్కే మార్కెట్ యార్డ్లో మీకు ఏర్పాటు చేయడం అందరూ వ్యాపారస్తులు మీరు పండగ సందర్భంగా ఇక్కడే పెట్టుకొని ఇక్కడే మీ వ్యాపారం చేసుకోవాలి నంద్యాల టౌన్లో ఇతర ప్రాంతాలలో కానీ ఇంతకు ముందు మేము చెప్పినట్టు గాంధీ చౌక్ దగ్గర కానీ నూనెపల్లి దగ్గర కానీ తర్వాత బస్ స్టాండ్ దగ్గర కానీ రోడ్ల మీద రోడ్ల పక్కన ఎవరు కూడా విగ్రహాలు ఇతర వస్తువులు పెట్టి అమ్మకూడదు ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగజేయకూడదు ఇక్కడ మీకు అందరికీ అన్ని ఏర్పాట్లు చేయడం అయింది ఒకవేళ సందర్భంలో వర్షం వచ్చినా కూడా మీకు షెడ్లు ఉంటాయి మీరు అమ్మే వస్తువులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఇక్కడ రక్షణ ఉంటుంది అట్లే వచ్చిపోయే ప్రజలకు కూడా పార్కింగ్ చేసుకోవడానికి సౌకర్యంగా ఉంటుంది కాబట్టి అందరూ అధికారులు మున్సిపల్ కమిషనర్ గారు కలెక్టర్ గారు ఎస్పీ గారు అందరూ దీని మీద డిస్కస్ చేసి ఈ ప్రాంతంలో పెట్టాలని చెప్పి నిర్ణయించినారు కాబట్టి ప్రజలందరూ మరియు వ్యాపారస్తులందరూ పోలీసులకు సహకరించి మీరు ఇక్కడ పెట్టుకొని వ్యాపారం జరుపుకోవాల్సిందిగా ట్రాఫిక్ ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది తరఫు నుంచి మా యొక్క ఇది మీకు తెలియజేస్తున్నాము అలాగే మీరు చెప్పిన మాట వినకుండా టౌన్లో ఎక్కడ పడితే అక్కడ మీరు పెట్టి వ్యాపారం చేసి ట్రాఫిక్ అంతరాయం కలగజేస్తే మాత్రము మేము దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఖచ్చితంగా అటువంటి చర్యలు తీసుకోవడానికి వినకాడమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాము ఈ విజ్ఞ ఈ విజ్ఞప్తిని మన్నించి నంద్యాల పట్టణ ప్రజలు కానీ మరియు వ్యాపారస్తులు కానీ పోలీసులకు సహకరించాల సహకరించవలసిందిగా కోరుచున్నాము